Hi hello, welcome back to my channel. ఇది చెంగిచెర్లలోని సైట్, బోలేనాథ్ అల్యూమినియం కబోర్డ్స్ వాళ్ళు ఇది చెంగిచెర్లలో కంప్లీట్ చేసిన సైట్ అనమాట. ఇదంతా మనకి స్లిప్పర్స్ కానీ ఏదైనా ప్రొవిజన్స్ పెట్టుకోవడానికి వచ్చే పెట్టేసి మళ్ళీ సిట్టింగ్ కూడా వచ్చేటట్టు చేశారు. అండ్ ఇది వచ్చేసి హాల్లో టీవీ యూనిట్. ఇదంతా మార్బల్ షీట్ షూట్ చేశారు. అచ్చం మార్బల్ లాగానే కనిపించింది, స్ట్రాంగ్గా కూడా ఉంది, చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. కింద అన్ని సపరేట్ పార్టిషన్స్ ఇచ్చేసి అండ్ ఇదంతా ర్యాప్టర్తో కవర్ చేసేసారు. ఇక్కడ సైడ్కి షెల్ఫ్ ఏమీ లేవండి. ఇక్కడ ఫ్లోటెడ్ గ్లాస్ తోటి రోజ్ గోల్డ్ ప్రొఫైల్ తోటి ఇలా షెల్ఫ్ తయారు చేశారు, గ్లాసెస్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి. అండ్ ఈ బెడ్రూమ్లో వచ్చేసి మొత్తం వాల్ ప్యానలింగ్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది రోజ్ గోల్డ్ కలర్లో. కింద నాబ్స్ ఇచ్చారు కదా, ఓపెనింగ్కి చాలా బాగా ఉన్నాయి. లుక్ కూడా మస్తు సెట్ అయిందనమాట దానికి. ఇదంతా సెల్ఫ్ ఇచ్చేసి కింద వచ్చేసి మొత్తం వాల్ ప్యానలింగ్ చేశారు. ఇదంతా వాల్ ప్యానలింగ్ చేశారు. అండ్ ఇక్కడ కూడా ఎక్స్ట్రా షెల్ఫ్ పెట్టేశారు. ఇక్కడ కూడా షెల్ఫ్ లేదు, సజ్జ లేదు, వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట అక్కడ. నేను నెక్స్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ కలర్, దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది కదా బెడ్రూమ్కి. అండ్ ఇక్కడ వచ్చేసి లాస్ట్లో డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారండి. మిర్రర్ దాన్ని కూడా కవరింగ్ చేసేసి సైడ్లో 6 షెల్ఫ్స్ ఇచ్చేసి మిర్రర్ ఇచ్చేసారు. కింద స్లైడింగ్ తోటి ఒక షెల్ఫ్ ఇచ్చేసి దీన్ని క్లోజింగ్ డోర్ చేసేసారు, అసలు ఏర్పడకుండా. పైన మొత్తం కబోర్డ్స్ సజ్జకన్నీ డోర్స్ ఇచ్చేసారు. అండ్ it last వచ్చేసి అది డమ్మీ అనమాట, అక్కడ ఏం లేదు. అండ్ ఇక్కడ డోర్స్కి మనం డ్రెస్సెస్ హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇదంతా షెల్ఫ్స్ ఏం లేదండి, అన్నీ వీళ్ళు అల్యూమినియంతోనే చేశారు. ఈ డోర్స్ కూడా చూడండి ఎంత సాఫ్ట్ క్లోజింగ్ అనమాట, సౌండ్ రాదు, చాలా మంచిగా క్లోజింగ్ అవుతున్నాయి ఇవి. ఈ సెల్ఫ్లు అన్నీ ప్రిపేర్ చేశారు వీళ్ళే. అండ్ ఇప్పుడు వచ్చేసి కిచెన్లోకి వచ్చేసాము. కిచెన్లో కూడా ఏ సజ్జలు లేవండి, మొత్తం అన్నీ అల్యూమినియంతోనే చేశారు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనకి పెట్టుకోవడానికి కూడా ఏ ఐటెం పెట్టుకున్నా కానీ అది అల్యూమినియం బేర్ చేయొద్దు అని అనుకుంటారు, బట్ ఇవి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఇక్కడ కింద గ్లాస్ షెల్ఫ్ వచ్చేసి పైన ఇలా ఇచ్చేసారు, చిమ్నీ పైన ఇలా ఇచ్చేసారు. కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్ బేసిన్ దగ్గర ఇలా స్పేస్ ఇచ్చేసి తర్వాత ఇదంతా మనకు క్రోకరీస్ స్పూన్స్ అవన్నీ పెట్టుకోవడానికి స్టీల్ బాస్కెట్స్ ఇచ్చారండి. అన్నీ స్టెయిన్లెస్ స్టీల్ బాస్కెట్స్ చాలా బాగున్నాయి. ఇది చిన్న ప్లేట్స్ పెట్టుకోవడానికి, పెద్ద ప్లేట్స్ పెట్టుకోవడానికి, అండ్ ఇక్కడ బౌల్స్ పెట్టుకోవడానికి 2 ఇచ్చారు. అండ్ ఇది ఒకటి పుల్ అవుట్ ఇచ్చారండి, మసాలా బాక్స్లు అవన్నీ పెట్టుకోవచ్చు. అండ్ ఇది వీళ్ళకి క్రాకరీ ఎక్కువ ఉంది బౌల్స్ అని చెప్పేసి 2 ఎక్స్ట్రా ఇచ్చేసుకున్నారు. ఇది అంటే ఓపెనబుల్ మామూలుగా డోర్స్ పెట్టేసుకున్నారు. చూసారు కదా, ఇదంతా జస్ట్ 3 lakhsలో అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది. మీకు ఇలా కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అయిపోండి. ఓకేనా friends, thank you for watching.